నమస్తే అన్న అందరికి నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి ముప్పై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఎనభై ఐదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఏడు వందల ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఐదు వందల యాభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల నాలుగు వందల ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల రెండు వందల యాభై ఫిల్స్ మూడు వందల అరవై ఎనిమిది దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి నలభై నాలుగు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి పద్నాలుగు పైసలు తగ్గి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి ముప్పై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపడేపు ఈడలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్